గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదహారో అధ్యాయము మూడవ శ్లోకం. తేజ క్షమా ధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఓ అర్జున, తేజస్సు, క్షమ, ధైర్యము, శౌచము, అద్రోహము అంటే ఎవరిపైన శత్రుభావము లేకుండుట, అమానిత్వము అంటే తాను పూజ్యుడను అనే భావన లేకుండా ఉండుట మొదలుకొన్నవి అన్నీను దైవీ సంపద కలవారి లక్షణములు. అంటే దేవతాంశ ఉన్న వాళ్ళ లక్షణాలు అలా ఉంటాయి. తేజస్సు ఎలా వస్తుందండి? ముస్తాబైతేనే, క్రీములు రాసుకుంటేనో, పౌడర్లు రాసుకుంటేనో వచ్చేది కాదండి తేజస్సు అంటే. మనలో ఉన్న ప్రేమ, మనలో ఉన్న దయ, వాత్సల్యము, జ్ఞానము, నిస్వార్థ భావన, సేవాగుణం, సాటి మనిషితో సాటి ప్రాణితో ప్రేమగా, దయతో, గౌరవంగా, మర్యాదగా వ్యవహరించడం, భగవంతుడి పట్ల మనకున్న పరిపూర్ణమైన విశ్వాసము, మనము భగవంతుడిని పొందడానికి చేసే సాధన, ఇవన్నీ కూడా మన ముఖంలో మన కళ్ళలో ప్రతిబింబిస్తూ ఉంటాయి. మనకి చెప్తూ ఉంటారు కదా, మనసులో ఏముంటుందో ముఖంలో తెలిసిపోతుంది. బాగా కోపంగా ఉన్నప్పుడు ముఖం ఎలా కనపడుతుందండి? కోపంగా కందబడిలాగా కనపడుతుందా లేదా? కంద దుబ్బ అని ఉంటుంది లావుగా, అలాగ మొహం అంతా కందిపోయినట్లుగా కళ్ళు ఎర్రగా చేసి బాగా కోపం వచ్చినప్పుడు కోపంతో ఊగిపోయే వాళ్ళని పరిశీలించండి. అంటే నీ కోపము అనే భావన నీ మొహంలో కళ్ళలో ప్రతిబింబిస్తున్నప్పుడు, బాగా ఆనందం కలిగినప్పుడు మొహం ఎలా ఉంటుంది? చాటంత మొహం చేసుకుంటాం, అవునా? ఆనందము అనే భావన ముఖంలో కనపడుతూ ఉన్నప్పుడు, ఏడుపు వస్తే అది ఇంకా బాగా స్పష్టంగా మొహం అంతా నల్లగా పెట్టుకొని ఏడుస్తూ కళ్ళు నులుముకొని ఆ భావన కనపడుతుంది, అవునా? అలాగే మన లోపల ఉండే ఈ దైవీ లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఆ భావన అదంతా కూడా మొహంలో కళ్ళలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. చూడగానే ఆ తేజస్సు అర్థమైపోతుంది, వీళ్ళు మహాజ్ఞానులు, మహాయోగులు, మహానుభావులు. ఆ కళ్ళలు, ఆ కంటి చూపు కానివ్వండి, ఆ ముఖంలో తేజస్సు, మాట్లాడే విధానం, వాళ్ళ హావభావాలు కానివ్వండి, వాళ్ళ చేష్టలు కానివ్వండి, చెప్పకనే చెప్పుతాయి వీళ్ళు నివురు గప్పిన నిప్పులు. బయటకు మళ్ళా మనుషుల్లాగా మనతో పాటే మన మధ్యలోనే ఉండొచ్చు, కానీ వాళ్ళ తేజస్సు వేరేగా ఉంటుంది. కాస్త మనం ప్రయత్నం చేసి తెలుసుకోగలిగితే ఖచ్చితంగా అర్థమవుతుంది కూడా తేజస్సు అంటే అది. మేకప్ వేసుకున్నప్పుడు ఒక ముఖము, మేకప్లు వేసుకున్నప్పుడు ఒక ముఖం, ఇవన్నీ బయటికి కనిపించేవి తప్పని నేను చెప్పడం లేదండి. కానీ తేజస్సు అంటే ఏమిటనేది కరెక్ట్గా మనం తెలుసుకోగలగాలి. అందుకని డిస్క్రైబ్ చేస్తున్నాను. క్షమ అంటే క్షమించే గుణము. చిన్న చితకా విషయాలకే గొడవలు గందరగోళాలు చేయకూడదు. చిన్న చితకా విషయాలకే ఊరికి గొడవ చేసి పొట్లాటలు పెట్టుకొని కొట్టుకొని చిన్న చిన్న విషయాలకే పోలీస్ స్టేషన్లు, హత్యలు, నేరాలు, ఘోరాల వరకు, కోర్టుల వరకు వెళ్ళి చిన్న చిన్న విషయాలకే గొడవలు అయిపోయి కుటుంబాలు కూలిపోయి విడాకుల వరకు వెళ్ళి చిన్న చిన్న విషయాలండి. అక్కడ ఎవ్వరూ ఏమంత పెద్ద పెద్ద నేరస్తులు కాదు. కారణం ఏంటి అంటే మనలో ఓర్పు లేకపోవడము, క్షమించే గుణం లేకపోవడమే. చిన్న చిన్న విషయాలకి ఇళ్లలో కూడా గొడవలు అయిపోతున్నాయి.
భర్త భార్యకు నచ్చడు, భార్య భర్తకు నచ్చదు, పిల్లలు అసలే నచ్చరు, తల్లిదండ్రులు ఇంకా బరువు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు పిల్లలు వినరు, పిల్లల్ని పెద్దలు అర్థం చేసుకోరు. కారణం ఏంటంటే ఓర్పు లేదు, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే స్వభావం లేదు. ఎదుటి వాళ్ళు తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, ద్వేషాలు ఏమైనా ఉంటే వాళ్ళ సహృదయంతో మన్నించడము, క్షమించడము ఆ అలవాటే లేదు. మనం ఏంటో ఎప్పుడు ఏ తప్పు చేయనట్లు, తప్పులన్నీ కూడా ఎదుటి వాళ్ళలోనే కనపడుతూ ఉంటాయి మనకి. తప్పులు ఎన్ను వారు తమ తప్పులు ఎరుగరు అనేసి చెప్పినట్లుగా తప్పు ఎవరిలోనైనా చూసినప్పుడు మనలో లేదా తప్పు ఉంది కదా అనుకుంటే కోపం రాదు, క్షమించేస్తాం. ఏదో పెద్ద పెద్ద నేరాలు ఘోరాలు చేసి దారుణమైన దుర్మార్గాలు చేస్తుంటే అప్పుడు దండనీతి ఎలాగో ప్రయోగించాలి తప్పదు. కానీ ఒక సగటు మనిషి ఎప్పుడూ క్షమాగుణం కలిగి ఉండాలి. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు, దోషాలు, చిన్న చిన్న స్వార్థాలు ఇవన్నీ ఉంటాయి, సమాజంలో ఉంటాయి, కుటుంబంలో ఉంటాయి, మన చుట్టూ ఉంటాయి. చూసి చూడనట్లు క్షమించేసి వదిలేయడము దేవతా లక్షణం. ధైర్యము, నాకు ఈ ధైర్యం అన్నప్పుడల్లా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది, చెప్పాలనిపిస్తూ ఉంటుంది. మనకి బ్లాక్ అండ్ వైట్ సినిమాలో ఏం చూపించేవాళ్ళు తెలుసా? ఏదో పూజలు చేసుకునే మహిళలు లేదా పూజలు చేసుకునే వాళ్ళంటే నిరంతరం ఎప్పుడూ ఒక విధమైన వైరాగ్యంతో నోరెత్తి మాట్లాడలేకుండా భయపడుతూ ఎదురు సమాధానం చెప్పకుండా తిడితే తిట్టించుకుంటూ, కొడితే కుట్టించుకుంటూ, నానా హింసలు అవమానాలు భరించుకుంటూ సహించుకుంటూ వస్తారు. వాళ్ళకి ధైర్యం అసలే ఉండదు. భక్తులు పూజలు చేసేవాళ్ళు పిరిగిగానే చూపించారండి సినిమాలు. అది ఎంతగా మన మనసులో అలవాటైందంటే ఎవరైనా ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉండడం కానీ, ధైర్యంగా నాలుగు మాటలు మాట్లాడడం కానీ చేస్తే ఓ పక్కన పూజలు, ఓ పక్కన ఇంత సంప్రదాయం పాటిస్తూ మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారో చూడండి అనే స్థితికి వచ్చేస్తామంటే సినిమాలే కారణం. ధైర్యము అనేది ఒక భగవద్ లక్షణం అండి, ఒక దేవతా గుణం గుర్తుపెట్టుకోండి. శ్రీరామచంద్రుడు కూడా ఉన్నంత వరకు ధైర్యంగానే ఉన్నాడు, పాండవులు ఐదుగురు ధైర్యంగానే ఉన్నారు. మనం చరిత్రలో ఎంతమంది మహాత్ములని, మహానుభావుల్ని, స్త్రీలను కానీ పురుషులను కానీ చూడండి. సనాతన ధర్మము త్రికరణ శుద్ధిగా అవలంబించే వాళ్ళు ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే సనాతన ధర్మం అవలంబిస్తే ధర్మం మనకు ధైర్యాన్ని అదే ప్రసాదిస్తుంది. సనాతన ధర్మం నిజంగా అవలంబించే వాళ్ళు భయపడరు. తప్పు చేస్తే భయపడాలి. ఎవరైనా వంచించడం, మోసం చేయడం, హింసించడం లాంటి స్వార్థపు కృత్యాలు చేస్తే అలా చేసేందుకు భయపడాలి, అలాంటి పాపానికి భయపడాలి. సనాతన ధర్మం అవలంబించే వాళ్ళు ఎవ్వరూ కూడా ఎప్పుడూ భయపడరు, సింహాల్లాగే ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ధైర్యం అనేది దైవీ స్వభావము, ఒక దేవతా లక్షణం. అది గుర్తుంచుకొని ధైర్యంగా ఉండాలి, దేనికి భయపడకూడదు. మనం తప్పు చేయనంత వరకు కూడా దేనికి భయపడాల్సిన అవసరం లేదు. శౌచము, బయటకు శుద్ధిగా ఉండాలి. ఎంతసేపు ఉన్నా బయటికి పదిసార్లు స్నానం చేసామా ఇది కాదు. అలాగే అంతర్లీనమైన శుద్ధి, లోపల కూడా శుద్ధిగా, మానసికంగా శుద్ధి ఉండాలి, హృదయ శుద్ధి ఉండాలి. శౌచము అంటే అర్థము త్రికరణ శుద్ధి అని అండి. మన శరీరం, మనసు, ఆత్మ అన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. అదంతా వదిలేసిప్పుడు ఎంతసేపటికి స్నానం ఎన్నిసార్లు చేయాలండి, ఎప్పుడెప్పుడు చేయాలండి, బట్టలు ఉతికాక స్నానం చేయాలా, లేదంటే గిన్నెలు తోమాక స్నానం చేయాలా, అంతకుముందు స్నానం చేయాలా, ఇల్లు తుడిచాక స్నానం చేయాలా, ఈ స్నానాలే మొదలు పెట్టారు. ఎంతసేపటికి బయట స్నానాలే.
మానసికమైన శుద్ధి గురించి ఏమిటి, ఆత్మశుద్ధి గురించి ఏమిటి, దీని గురించి ఏనాడు మనం ఆలోచిస్తామో ఆనాడు మనం జ్ఞానం అవుతాం, భగవంతుడి వైపుకి అడుగులు వేస్తాం, గుర్తుపెట్టుకోండి. శౌచము అని చెప్పినప్పుడల్లా త్రికరణ శుద్ధి జ్ఞాపకం రావాలి. కేవలం బయట స్నానాలు ఇవే కాదు. అద్రోహము, ఎవరిపైన శత్రుభావం లేకుండా ఉండుట. ఎవరిని కూడా మనము వ్యక్తిగతంగా శత్రువులుగా భావించకూడదు. శత్రుత్వము లేదా కోపము లేదా పోరాటము, ఖండించడము, ఇదంతా కూడా అంటే విషయపరంగా ఉండాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒక విషయం అధర్మము, ఒక విషయం అన్యాయము, ఒక విషయం ఒక విషయం అవినీతి, ఒక విషయం అసత్యం, ఒక విషయం దుర్మార్గం, దాన్ని ఖండించడానికి గొంతెత్తాలి, దాన్ని ఖండించడానికి తిరగబడాలి, దాన్ని ఖండించడానికి కంప్లీట్గా కింద మొలకలతో సహా లేపేయడానికి పోరాటం చేయాలి, యుద్ధాలు కూడా చేయాలి. యుద్ధాలు కూడా అధర్మం అణచడానికే కానీ వ్యక్తిగత వైరంతో కాదు, గుర్తుపెట్టుకో. భారత యుద్ధం ఎందుకు జరిగింది? అధర్మం అణచడానికి జరిగింది. రామాయణ యుద్ధం ఎందుకు జరిగింది? అధర్మం అణచడానికి. రాముడికి రావణాసురుడితో ఏ విధమైన వ్యక్తిగత వైరము లేవు, చిల్లర గొడవలు లేవు. అలాగే పంచపాండవులకి కౌరవులతోటి దుర్యోధనుడితోటి ఏ విధమైన గొడవలు లేవు. వాళ్ళు మొదటి నుండి ధర్మం అనే బాటలోనే వెళ్ళారు. అధర్మం పక్కన పెరిగిపోతుంది. అది నయన భయన చెప్పిన వినకపోతే దండనీతి ప్రయోగించాల్సి వస్తుంది, తప్పదు కదండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఖండించడము, ఎదురు చెప్పడము, అడ్డుపడటము, పోరాటము, యుద్ధము, గొంతెత్తడం, ప్రశ్నించడము విషయపరంగా, వ్యక్తిగతమైన వైరము ఎప్పుడు ఎవ్వరి మీద ఉండకూడదు, గుర్తుంచుకోండి. అమానిత్వము, తాను పూజ్యుడను అని భావము లేకుండుట. కాస్త పేరు రాగానే ఇంకేముంది, మేము గొప్పవాడము, పది మంది మనల్ని భక్తులు సాధకులను పొగడగానే మనం దుకాణం తెరిచేసి మేము జాతకాలు చెప్పేస్తాం, మాకు భవిష్యత్తు తెలుసు, భూత వర్తమానాలు తెలుసు, మాకు అన్నీ తెలుసు, మాతో దేవుడు మాట్లాడతాడు. లేకపోతే కాస్త సాధించగానే నేను గొప్పవాడిని, నేను మంత్రిని, నేను రాజుని, నాకు పదవులు ఉన్నాయి, నాకు పేరుంది, బయట కావాల్సినంత గ్లామర్ ఉంది, పాపులారిటీ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఆస్తి ఉంది, బంధుజనము పలుకుబడి ఉన్నాయి. భజగోవిందంలో శంకరాచార్య స్వామి వారు చెప్తారు, ఇవన్నీ కూడా కాలము నిమిషంలో హరిస్తుంది. మనం నాకు ఏం ఉన్నాయని చెప్పుకుంటామో అవన్నీ కూడా హరించి వెనక్కి లాక్కోవడానికి కాలానికి ఒక నిమిషం పట్టదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనకి ఏం ఉన్నా ఇన్నున్నా గర్వము అభిమానము అక్కరలేదు. నిమిత్త మాత్రులుగా ఉన్న వాళ్ళ బ్రతికే బ్రతుకు. నాదేముంది, ఇచ్చింది భగవంతుడు, నా చేత చేపించింది భగవంతుడు, నన్ను నిలబెట్టింది భగవంతుడు అని ఎవరైతే నిమిత్త మాత్రులాగా భక్తులై దాసులై ఎవరైతే వినయంగా ఉంటారో వాళ్ళు మాత్రమే చరిత్రలో నిలబడగలుగుతారు. కీర్తి అంటే వాళ్ళదే కీర్తి, పూజ్యులు అంటే వాళ్ళే పూజ్యులు. ఇలాంటివన్నీ ఏమిటి? దైవీ సంపద కలిగిన వారి లక్షణములు. ఏ మనుషుల్లో ఇలాంటి లక్షణాలు అధికంగా ఉంటాయో వాళ్ళలో భగవంతుడి గుణాలు ఉన్నాయని అర్థం, దేవతల గుణాలు ఉన్నాయని అర్థం. లక్ష్మి ఎక్కడ ఉంటుందండి? ఇలాంటి వాళ్ళ దగ్గరే లక్ష్మి ఉంటుంది. ఇవన్నీ కూడా లక్ష్మీ గుణాలు. ఈ గుణాలు ఉన్నాయంటే ఒకటి రెండు ఉండటం కాదు, ఇవన్నీ ఉంటాయి. దీంట్లో రెండు గుణాలు ఉన్నాయి, మూడు నాకు లేవంటే అనేది ఉంటుందండి. వీటికి ఒకదానికి ఒకటి కనెక్టింగ్ ఉంటుంది అనమాట.
ఈ ధర్మంలో, ఈ దారిలో నడిచే వాళ్ళకి ఇలాంటి గుణాలన్నీ ఉంటాయి, ఉండేది ఈ గుణాలు. ఇవి లక్ష్మీ సంపన్నమైన గుణాలు, గుర్తుపెట్టుకోండి. లక్ష్మీ చిరునవ్వుతోటి ఇలాంటి వాళ్ళనే కటాక్ష నేత్రాలతో చూస్తుంది. పరమాత్మ అనుగ్రహం పుష్కలంగా ఇలాంటి వాళ్ళపైనే ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళనే అదృష్టవంతులు అంటారు. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళే వాళ్ళ మానవ జీవితాన్ని పరిపూర్ణముగా సార్థకం చేసుకుంటారు. ఇప్పుడు చెప్పండి, భగవద్గీత మన వ్యక్తిత్వానికి, మన జీవితానికి, మన కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఉపయోగపడుతుందా, ఉపయోగపడదా? మనల్ని బాగు చేయడానికి, ఉద్ధరించడానికి, మనల్ని సంస్కరించడానికి, తద్వారా మన కుటుంబాన్ని, సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని, సమస్త మానవాళిని కూడా ఉద్ధరించడానికి, బాగు చేయడానికి భగవద్గీత ఉపయోగపడుతుందా లేదా? ఎప్పటికీ ఉపయోగపడేది నిత్యము, శాశ్వతము, సనాతనము భగవద్గీత. గుర్తుపెట్టుకోవాలండి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.